East Face ఇంటి ప్లానింగ్ ఎందుకు Special అనేది మీకు తెలుసా? చాలామంది ఇల్లు కట్టేటప్పుడు మొదట అడిగే ప్రశ్న ఒకటే, East Face ఉందా? కారణం ఏంటంటే East Face ఇంటికి సహజంగా వచ్చే లాభాలు చాలా ఎక్కువ. మొదటిగా, ఉదయపు సూర్యకాంతి నేరుగా ఇంట్లోకి వస్తుంది. దీనివల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అండ్ ఫ్రెష్నెస్ ఉంటుంది. రెండవది, East Face ఇంట్లో న్యాచురల్ లైట్ అండ్ వెంటిలేషన్ చాలా బాగుంటుంది. పగలు లైట్లు వేసే అవసరం కూడా తక్కువ. ఇప్పుడు ప్లానింగ్ విషయానికి వస్తే, మూడు సెంటర్స్ ప్లాట్ అయినా సరే డబుల్ బెడ్రూమ్ హౌస్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, కట్టుకోవచ్చు. ఇరవై ఏడు అడుగుల వెడల్పు, యాభై అడుగుల పొడవు ఉంటే పర్ఫెక్ట్ ఫ్యామిలీ లేఅవుట్ వస్తుంది. ఇరవై తొమ్మిది అడుగుల వెడల్పు, అరవై అడుగుల పొడవు ఉంటే car parking plus small garden కూడా ఈజీగా ప్లాన్ చేయొచ్చు. ఇంట్లోకి అడుగు పెట్టగానే living hall with dining, family అంతా కలిసే space. Modern open kitchen cooking చేస్తూనే ఇంట్లో అందరితో కనెక్ట్ అయ్యేలా. మీ ప్లాట్ ముప్పై రెండు అడుగుల వెడల్పు ఉంటే ఒక సెపరేట్ పూజా రూమ్ కూడా నీట్గా డిజైన్ చేయొచ్చు. ఇది వాస్తుపరంగా కూడా చాలా Special. ఇంకో స్మార్ట్ ఫీచర్ ఏంటంటే ఏంటంటే బాత్రూమ్ డోర్స్ క్యాబినెట్స్లో మిర్రర్స్ అయ్యేలా డిజైన్ చేయడం. బయటికి కనిపించకుండా ఇంటి లుక్ని క్లీన్ అండ్ ప్రీమియంగా మారుస్తుంది. ఇలాంటి East Face ఇంటి ప్లానింగ్ వల్ల ఫ్యామిలీ కంఫర్ట్ పెరుగుతుంది, ఫ్యూచర్ ఎక్స్పాన్షన్కి స్కోప్ ఉంటుంది, రెంటల్ అండ్ రీసేల్ వాల్యూ కూడా ఎప్పుడూ హై. అందుకే East Face ఇంటి ప్లానింగ్ Special. చిన్న ప్లాట్ అయినా సరైన డిజైన్ ఉంటే అదే ఒక డ్రీమ్ హోమ్ అవుతుంది. మీ దగ్గర ప్లాట్ డైమెన్షన్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. మీకు సూట్ అయ్యే East Face house idea మేము సజెస్ట్ చేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హౌస్ ప్లానింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.